హలో ఫ్రెండ్స్, మనకి ఆకుకూరలు బాగా తెలుసు. విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, పోషకాలు ఎక్కువ ఉంటాయి, అలాగే ఐరన్ ఎక్కువగా ఉంటుందని మనకు తెలుసు. తోటకూర, పాలకూర, బచ్చల కూర, చుక్కకూర, పొనగంటి కూర, మెంతి కూర, రకరకాలు ఇవి మనకి ఈ భూమి మీద లభించాయి. అలాగే ఈ మధ్య ల్యాట్యూస్ అనే ఒక పాలకూర టైపులో ఒక ఆకుకి కాస్త జనాలు ప్రాధాన్యత ఇస్తున్నారు. దాని మీద అవగాహన పెంచుకుంటున్నారు, దాన్ని ఆహారంలో వినియోగించుకుంటున్నారు. దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ లాట్యూస్ సేమ్ పాలకూరలాగానే ఉంటుంది. క్యాబేజీ అలాగే లాట్యూస్ రెండు ఒకేలాగా కనిపిస్తున్న వీటి మధ్య ఎంతో తేడా ఉంది. రెండు వేరువేరు కుటుంబాలకు చెందిన ఆకుకూరలు. క్యాబేజీ గుండ్రంగా, లాట్యూస్ దీర్ఘచతురస్రాకారంగా ఉంటాయి. క్యాబేజీకి చిన్న కాండం, ఆకులు దళసరిగా ఎంతో దగ్గర దగ్గరగా చుట్టుకొని ఉంటాయి. లాట్యూస్కి ఆకులు మృదువుగా కాడ నుంచి సులభంగా తొలగించుకునే విధంగా ఇలా. ఇంకా లాట్యూస్లో క్లోరోఫిల్ శాతం ఎక్కువగా ఉంటుంది. అందుకే గాఢ ఆకుపచ్చ రంగులో ఇవి ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి క్రీస్తు శకం పద్దెనిమిది శతాబ్దంలో మొదలైనట్లు మనకి చరిత్ర చెప్తుంది. ఉడికించిన లాట్యూస్పై కాస్త వెనిగరు, నూనె వేసుకుని అప్పట్లో రోమన్లు తినేవారట. సలాడ్ల రూపంలో లాట్యూస్ను ఆరగించడం అప్పుడు క్రీస్తు శకం పద్దెనిమిది ఎనభై ఒకటిలోనే మొదలైందని చరిత్ర చెప్తుంది. ప్రస్తుతం లాట్యూస్ను ఉత్పత్తి చేస్తున్న దేశాల లిస్టులో మొదటి స్థానం చైనాదట, రెండో స్థానం అమెరికా, మూడో స్థానంలో మన దేశం ఉందని చరిత్ర మనకి రికార్డులు చెప్తున్నాయి. విత్తనాలు, కాండము, ఆకులు కోసం లెట్యూస్ను పండిస్తున్నారు. ఈ ఆకుకూర సుగంధాల గురించి ఇప్పుడిప్పుడే మన దేశంలో కూడా అవగాహన పెరుగుతుంది. అసలు ఇవి ఇందులో ఏవే రకాలు ఉంటాయంటే romaine, iceberg, butterhead, leaf, Batavia అనే రకాలు మనకి ఐదు రకాలు ఉన్నాయి. ఈ ఐదు రకాలు రకరకాలు పోషకాలు ఉన్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ లాట్యూస్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. విటమిన్ సి, అలాగే కెరటోనాయిడ్స్, ఫోలేట్స్, క్లోరోఫిల్ తదితర ఔషధ గుణాలు ఉండటం వల్ల ఈ క్యాన్సర్ని నిరోధించే అవకాశం దీంట్లో ఈ మన లాట్యూస్లో ఉంటుంది. అలాగే మలబద్ధకానికి మంచి ఔషధం, అలాగే ప్రశాంతతకు ఇది కూడా చాలా దోహదపడుతుంది. అలాగే రక్తహీనతకు మంచి ఔషధం లాగా ఇవి పనిచేస్తాయి. ఇందులో ఫోలిక్ యాసిడ్, ఐరన్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి రక్తహీనతకి చక్కటి మందు అని చెప్పవచ్చు ఈ లాట్యూస్ని. లేకపోతే ఎముకల ఆరోగ్యం కూడా మనకి మెరుగుపరుస్తాయి. కాల్షియము, ఫాస్ఫరస్, మెగ్నీషియం లాంటి ఖనిజాలు ఈ లాట్యూస్లో ఎక్కువ కాబట్టి ఈ ఆకుకూరలు తినడం వల్ల వాళ్ళ ఎముకలు పుష్టిగా పెరుగుతాయని మనకి సైన్స్ పరిశోధనలు వెల్లడైంది. అలాగే వయసును వయసును కూడా తెలియకుండా చేస్తుంది. వృద్ధాప్యం ఛాయలు దగ్గర రాకుండా ఈ లాట్యూస్ ఈ ఆకులు, ఈ లాట్యూస్ మనకి ఉపయోగపడతాయి. అలాగే చక్కని కంటి చూపుకి, అలాగే చక్కెర వ్యాధి నివారణకు ఈ లాట్యూస్ బాగా ఉపయోగపడతాయని దీంట్లో ప్రీ డయాబెటిక్ లాట్యూస్ పెద్ద సహాయకారి ఉంది. దీంట్లో చక్కెర వ్యాధిగ్రస్తులకు, ప్రీ డయాబెటిక్ వారికి లాట్యూస్ పెద్ద సహాయకారిగా ఉంటుంది. అలాగే బరువు తగ్గించే గుణం కూడా ఈ లాట్యూస్లో ఉంటుంది. వీటిని కాస్త తినగానే కడుపు నిండిపోతుంది. పైగా ఇందులో నీళ్లు ఎక్కువ, క్యాలరీలు తక్కువ. అందుకే ఫిట్నెస్ ప్రియులు వీటిని బాగా ఇష్టపడతారు. అయితే ఇందులో ఎక్కువ మంచి లక్షణాలు, మంచి సుగుణాలు, మంచి పోషకాలు ఉన్నాయని లాట్యూస్ను అధిక తీసుకోవడం మంచిది కాదని నిపుణులు చెప్తున్నారు. ఈ ఫుడ్ బ్యాలెన్స్ డైట్లో భాగంగా మాత్రమే తీసుకుంటే మన శరీరానికి మంచి చేకూరుస్తుందని కూడా మరొక సూచన చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి సాంప్రదాయ హెర్బల్ ఔషధ తయారీలు కూడా ఈ లాట్యూస్ను అనాదిగా అనేక దేశాల్లో వినియోగిస్తూ వస్తున్నారు. ప్రాచీన ఈజిప్టు, రోమ్లో లాట్యూస్ ఆకుల్ని తినడం వల్ల లైంగిక సామర్థ్యం పెరుగుతుంది కూడా అక్కడ భావిస్తూ భావించేవారట. దక్షిణ అమెరికాలో స్మాల్ పాక్స్ నివారణలో లాట్యూస్ బాగా ఉపయోగించేవారట. వాస్తవానికి ప్రాచీన ఈజిప్టు వాసులే తొలిగా ఈ లాట్యూస్ను పండించడం ప్రారంభించారు. అక్కడి నుంచి గ్రీసు, రోములకు వెళ్ళి యూరోప్ అంతా విస్తరించింది. యూరోపియన్ వలసదారుల వలన మిగతా ప్రపంచానికి ఈ లాట్యూస్ ప్రాముఖ్యత, ప్రాధాన్యత పరిచయమైంది ఫ్రెండ్స్. మరి ఈ ఈ లాట్యూస్ వల్ల ఇప్పుడు మనం తెలుసుకున్నాం కాబట్టి ఇక నుంచి అయినా సరే ఈ లాట్యూస్ని వాడుకుంటూ మన శరీరానికి శరీరానికి కావాల్సిన పోషకాలని తీసుకుంటూ మనం ఆరోగ్యంగా ఉందాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చిన విషయాలు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి friends. Thank you for watching. Please subscribe our channel.